ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఉద్యోగం. అంటే అర్హత తగ్గ ఉద్యోగం రావాలి అని సహజంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఆ విధంగా మంచి ఉద్యోగం రావాలి అని అంటే తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం నాన్న, పెద్ద పరిహారం ఏం కాదు, చాలా చిన్న పరిహారం. కొంచెం వరిపిండి, ఈ పంచదార, ఈ రెండు కూడా సమపాలుగా తీసుకోండి, రెండు సమానంగా తీసుకోండి. కొంచెం కొంచెంగా రెండు సమానంగా తీసుకుని మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు చక్కగా రావి చెట్టు మొదట్లో ఇట్లా పోయండి. పోసి ఒక పదకొండు రోజులు వరుసగా చేయండి. ఎన్ని రోజులు చేయాలి, ఏ వారం చేయాలి సందేహం కూడా ఉంటుంది కదా. ఒక పదకొండు రోజుల పాటు వరుసగా మీరు ఇది ఆచరించండి. ఒకరోజు కూడా బ్రేక్ రావద్దు సుమా, అది చూసుకుని మొదలు పెట్టండి. మీరు ఎప్పుడైనా పదకొండు రోజులు వరుసగా రావి చెట్టు మొదట్లో చక్కగా మొత్తాన్ని పోయండి. వరిపిండి పంచదార సమానంగా తీసుకున్నది సమపాలుగా తీసుకొని పోసి, అంటే పోసిన తర్వాత ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ రావి చెట్టు కిందనే ప్రశాంతంగా కూర్చోండి. మీరు ఏం లేదు, ప్రశాంతంగా కూర్చోండి రావి రావి చెట్టు కింద. మంత్ర జపము అనేది ఒకటి, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రం కష్టము అనేది లేకుండా చేస్తుంది. మీ కష్టాలన్నీ తీర్చేటువంటి మహామంత్రం ఏమిటి అంటే అష్టాక్షరి మహామంత్రం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని కాసేపు ఓ నాలుగైదు నిమిషాలు అనుకోండి. అంటే కనీసం నూట ఎనిమిది సార్లు అంటాము. అందుకని చెప్పేసి ఒక నాలుగైదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మీరు ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని జపించండి. బీ పాజిటివ్, మీరు అదే అనుకోండి, డెఫినెట్గా నాకు మంచి అర్హత తగిన మంచి ఉద్యోగం వస్తుంది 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 అని అనుకోండి. మన మనసు ఏం చెప్తే అవే జరుగుతాయి ఎప్పుడైనా. Be positive. అందుకే చక్కగా మీరు నాకు డెఫినెట్గా మంచి ఉద్యోగం వస్తుంది అని అనుకునే మీరు లేవండి. అలా పదకొండు రోజుల పాటు వరుసగా చేయండి నాన్న. ఆ విధంగా వరుసగా చేశారు అని అంటే డెఫినెట్గా మీకు మంచి ఉద్యోగం అనేది వస్తుంది, శుభవార్త అనేది వినగలుగుతారు. అలాగే నేను దీనితో పాటుగా నేను తెలియచేసేది vijayamargam మాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను. మీరు జాబ్ కోసం అని చెప్పేసి అడిగి తీసుకోండి చాలు. మంచి ఉద్యోగం రావడం కోసం vijayamargam మాల అనేది కూడా నేను అందచేయటం జరుగుతుంది నాన్న. ఎవరైనా సొంత ఇల్లు కావాలి అనుకుంటే ఇంటి కోసము, చక్కని ఆరోగ్యం పొందాలి అంటే ఆరోగ్యం కోసము, అలాగే మరి వివాహం అవ్వాలంటే వివాహం కోసం, ఉద్యోగం కోసం, ఈ విధంగా ఉంటాయి. మీరు ఆ సమస్య అనేది జస్ట్ చెప్ తెలియచేస్తే చాలు. సొంత ఇంటి కోసం లేదా చక్కని ఆరోగ్యం కోసం, మంచి ఉద్యోగం వచ్చేందుకు ఇలా అడిగి తీసుకోండి నాన్న. వివాహం కావాల్సినటువంటి వాళ్ళు వివాహం అవ్వడానికి ఇది అడిగి తీసుకోండి. అంటే నేను డెఫినెట్గా అందచేయటం అనేది జరుగుతుంది పోస్టల్ సౌకర్యం ద్వారా. మరి బయట ఉన్నటువంటి వాళ్ళకి అంటే హైదరాబాద్ కాకుండా, హైదరాబాద్ అయ్యేటైతే డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు, లేదా వేరే ఊర్లో ఉన్నాము అనేటైతే మాత్రం పోస్టల్ సౌకర్యం ద్వారా తెప్పించుకోవచ్చు నాన్న. ఇది యాక్చువల్లీ అమ్మవారి అనుగ్రహం వలన అద్భుతమైన దైవిక వస్తువులమ్మ. దీనివల్ల యథార్థంగా చాలా మంది కూడా పాజిటివ్ రిజల్టే తెలియజేశారు. అలా మీ వంతు ప్రయత్నంగా మీరు చిన్నది ఇవైనా సరే, అంటే నేను మీ అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఇవి తెలియచేయటం జరుగుతుంది. శ్రీచక్రం అన్న దైవిక వస్తువు ఎప్పుడు తెలియచేస్తుంటా. నాకు మంచి ఉద్యోగం రావాలి అని అనుకొని బీరువా లాకరులో పెట్టండి. శ్రీచక్రం అంటే అది పూజా ప్రాసెస్ చేసేది కాదు, ఆ వస్తువు టైటిల్ అది పెట్టాను శ్రీచక్రము అని. అది పూజ మీరు చేసేటువంటిది వస్తువు కాదు. కొద్దిమంది అమ్మో శ్రీచక్రం ఉండకూడదు అంటారు కదమ్మా ఇంట్లో అని అంటారు. నేను ఎన్నిసార్లు చెప్తా, అది శ్రీచక్రము కాదు, ఆ టైటిల్ అది పెట్టాను. అది మీరు కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో ఒక్క కోరిక అనుకొని పొందుపరచండి, డెఫినెట్గా అమ్మవారి దేవల్ల తీరుతుంది. కొంతమంది ఇళ్లలో పదిహేడు, పద్దెనిమిది, ఇరవై అలా ఉన్నాయని తెలియచేస్తుంటారు. వాళ్ళకి మళ్ళీ ఒక కోరిక అనుకుంటారట, పెడతారట, అది నెరవేరిందని చెప్పేస్తారు. మళ్ళీ మరొకటి వచ్చి తీసుకెళ్తారు. అమ్మ మాకు కోరికలు తీరాలే కానీ ఇలాంటివి ఎన్నైనా మేము తీసుకోగలుగుతామని చెప్పి వాళ్ళే స్వయంగా తెలియజేస్తుంటారు. సో ఇప్పుడు శక్తి కంకణము అని కానీ, vijayamargam మాల విషయం కావచ్చు, సర్వసిద్ధి మాల విషయం కావచ్చు, మత్స్యయంత్రము అని వాస్తు దోష పరిహారం కోసం మత్స్యయంత్రము అని తెలియజేస్తూ ఉంటాను. ఏమో ఇల్లు వాస్తుపరంగా ఎలా ఉందో ఏమో, అలాగే శుభవార్తలు వినే యోగం ఉందా లేదా అందుకని చెప్పేసి మత్స్యయంత్రం కూడా పెట్టమని చెప్తుంటాను. ఆకర్షణ శిల, మీరు ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేటప్పుడు కొంతమంది డబ్బులు బయట ఆగిపోతాయి, సతాయిస్తుంటారు, ఇవ్వరు. అలాంటప్పుడు ఇది కాస్త దగ్గర పెట్టుకొని పెడితే అంతకాదు కొంత అనైనా ఇస్తూ ఉంటారు. అందుకోసం ఈ వస్తువు కావచ్చు, ఆకర్షణ శిల కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఉంటుంటాయి నాన్న. సో అవి డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మీరు రాలేని వారికి స్పీడ్ పోస్ట్ ద్వారా అయినా సరే అందచేయటం జరుగుతుంది.